హాస్పిటల్లో అన్ని లేటెస్ట్ సర్జరీస్ చేస్తున్నాము. ఇప్పుడు మీరు ఇందాక నేను అన్ని డిస్క్రిప్షన్ ఇచ్చాను. నేను లండన్లో 10 సంవత్సరాలు పనిచేశాను. పనిచేసి ఇక్కడ ఇప్పుడు ఇండియా వచ్చి 10 సంవత్సరాలు అయింది. అంటే నన్ను ఒక్క క్వశ్చన్ అడిగాను నేను లండన్ నుంచి వస్తుంటే, అదేంటి ఇంత మంచి జాబ్ వదిలేసి నువ్వు ఇండియా వెళ్ళిపోతున్నావు, మరి అక్కడ ఉండగలవా అని. ఇంకా మా హాస్పిటల్ మేనేజ్మెంట్ అక్కడ ఏమన్నారంటే, ఒక 2 ఇయర్స్ నీ జాబ్ ఎవరికన్నా టెంపరీగా ఇస్తాము, నువ్వు మళ్ళా వస్తా అంటే ఎప్పుడన్నా ఈ జాబ్ ఉంటుంది నీకు అన్నారు. నేను ఒక్క మాట అన్నా, అది నా దేశము, నేను అటే వెళ్తున్నాను, నేను రాను. సో ఈ జాబు పర్మనెంట్ జాబ్ ఇంకెవరికైనా ఇచ్చేసేయని అని చెప్పాను. అంటే ఎందుకు ఆ ధైర్యం అంటే, ఇప్పుడు మన భారతదేశము దేంట్లో తక్కువ లేదండి. అండ్ ఎస్పెషల్లీ మెడికల్ ఫీల్డ్లో ఏంటంటే హెల్త్ టూరిజం ఇప్పుడు మనం చూస్తే మన తెలంగాణకి ఇప్పుడు నార్త్ ఇండియా తర్వాత ఢిల్లీ, ముంబై తర్వాత తెలంగాణ మ్యాక్సిమం ఇప్పుడు మనకి మెడికల్ టూరిజం వస్తుంది. సో అందుకని ఆ ధైర్యంతో నేను అందరికీ చెప్పాను అనమాట దట్ నేను ఇండియాలో చేస్తాను అని. అండ్ ఇప్పుడు ఈ రోబోటిక్ సర్జరీ అనేది ఇప్పుడు మనం మోకాళ్ళ మార్పిడి రెగ్యులర్గా వింటున్నాం గత 10 ఏళ్ళుగా. 10 ఏళ్ల ముందు అసలు మీరు చూస్తే చాలా అరుదుగా వినేవాళ్ళం. ఇప్పుడు అది చాలా నార్మల్ అయిపోయింది ఇప్పుడు మనకి. అట్లా ఇప్పుడు మనకి ఏంటంటే ఈ మోకాళ్ళ మార్పిడి అవుతున్నాయి, కానీ దాంట్లో కొంతమందికి ఇంకా నొప్పులు ఉంటున్నాయి.
తర్వాత తీసుకుందాం రాదా.
ఇప్పుడు మేము ప్రపంచవ్యాప్తంగా చూస్తే 20% మందికి మోకాళ్ళ మార్పిడి చేసుకున్న వాళ్ళకి ఏదో కొద్ది కొద్ది నొప్పులో అన్హ్యాపీనెస్. అదే తుంటి మార్పిడి చూస్తే ఏంటంటే 95% మర్చిపోతారు తుంటి మార్పిడి అయినట్టు. ఇప్పుడు ప్రపంచంలో మొట్టమొదట తుంటి మార్పిడి ఎక్కడైందంటే రైటింగ్టన్ హాస్పిటల్ అని యూకే దగ్గర. నేను అక్కడ పనిచేసి వచ్చాను. ఆయన అప్పుడు 1966లో చేసినవి నేను 2006లో మార్చాను. అంటే ఆల్మోస్ట్ 40 సంవత్సరాలు వచ్చినాయి. ఇప్పుడు మన కామన్గా ఇప్పుడు మన పేషెంట్స్ ఇక్కడ భయపడేది ఏంటి, ఇప్పుడు మోకాళ్ళ మార్పిడి చేసుకుంటే 5 సంవత్సరాలు అరిగిపోద్దట కదా, 10 సంవత్సరాలు పోతుందట కదా. మంచి కంపెనీ కరెక్ట్గా చేస్తే అది కూడా 20-30 సంవత్సరాలు ఈజీగా వస్తాయి. సో ఇప్పుడు మనము అదే చేస్తున్నాము. రెగ్యులర్గా చేసే విధానం ఏంటంటే ఆక్సినియం అనేది ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది. అంటే దాంట్లో ఉండే విధానము, దాంట్లో ఉండేది ఏంటంటే మెయిన్గా దీంట్లో జిర్కోనియం అంటాం, మెటల్. సో ఈ ఆక్సినియం తోటి రెగ్యులర్గా చేస్తున్నాము. అండ్ ఇంకా లేటెస్ట్ పద్ధతి ఇప్పుడు రోబోటిక్ చేయటం వల్ల అంటే వేసే పద్ధతి పర్ఫెక్ట్గా. ఇప్పుడు నేను ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. ఇప్పుడు మనం చెప్పులు నడుస్తున్నాము, ఒకవైపు ఎక్కువ నడుస్తుంటే అది అరిగిపోద్ది. అరిగిపోతే ఏం చేయాలి, మళ్ళీ అది మార్చాలి.
సింపుల్ లాజిక్ ఇది. అంతే. మోకాలు స్ట్రైట్ వేయకుండా కొంచెం వంకరేస్తాము. ఇప్పుడు ఎంత సీనియర్ సర్జన్ అయినా ఒకటి, మనం మనుషులం. ఆ 1 డిగ్రీ అనేది లేదా 1 మిల్లీమీటర్ అనేది మన కంటికి కనబడదు. సో దాంతో ఏంటి, ఆ 1-2 మిల్లీమీటర్స్ తేడాతోటి ఏమవుతుంది, మనకి కొంచెం వంకర వస్తే అటువైపు ఎక్కువ బరువు పడి అరిగిపోతుంది. అంటే ఇప్పుడు ఉదాహరణకి 30 సంవత్సరాలు రావాల్సింది 20 సంవత్సరాలు అరిగిపోయింది. లాస్ ఎవరికి? పేషెంట్కి కదా. సో అదే మనం కరెక్ట్ ప్రెసిషన్తో వేస్తే, పర్ఫెక్ట్గా వేస్తే ఇంకొక 10-15 సంవత్సరాలు ఎక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు అసలు ఆ పేషెంట్కి ఈ లైఫ్ టైంలో ఇంకొక ఆపరేషన్ లేకుండా ఉంటుంది కదా. సో ఇది మెయిన్, అసలు that is the main reason ఈ రోబోటిక్ పద్ధతి చేయడానికి. రెండోది ఏంటంటే నొప్పులు. ఇప్పుడు మనం చూస్తే ఏంటంటే ఇప్పుడు ర్యాంపెంట్గా మోకాలికి ఇంజెక్షన్ చేస్తే చాలు ఆపరేషన్ లేదనేది ప్రతి న్యూస్ పేపర్లో, టీవీ మీడియాల్లో అడ్వర్టైజ్మెంట్లు. అది మోసం యాక్చువల్లీ. అయ్యా డాక్టర్ గారు, అది చాలా మోసము. ఇప్పుడు మనమే ఉన్నామండి, ఉదాహరణకి ఇల్లు పొలాలు అమ్ముకొని 3 లక్షలు ఖర్చు పెట్టిన తర్వాత ఇంజెక్షన్లు చేసుకొని దాని తర్వాత అసలు ఏమీ తేడా లేక మళ్ళీ ఇప్పుడు మోకాళ్ళ మార్పిడి చేయాలంటే ఇంకేం అమ్ముకుంటాం? అట్లా చాలామంది పేషెంట్లు నా దగ్గరకు వచ్చారు, సార్ అన్నీ అమ్మేసాను సార్, ఆ ఇంజెక్షన్ చేయించుకున్నాను సార్ అని. అదే ఖర్చు మార్పిడికి పెట్టుకుంటే 30 సంవత్సరాలు హ్యాపీగా ఉండేవాళ్ళం కదా. సో ఇప్పుడు మోసం ఎందుకు వస్తుంది? చాలామంది అంటారు కదా, మోసగించేవాడిదే కాదు మోసపడ్డవాడిది కూడా తప్పు ఉంటుంది. మనం ఛాన్స్ ఇస్తున్నాం కాబట్టి అవతల వాడు మన భయాన్ని క్యాష్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు చెప్పి చెప్పి చెప్తే ఇప్పుడు కొంచెము ప్రజల్లో కదలిక వస్తుంది. సో ఇప్పుడు ఈ అర్లీ స్టేజెస్లో ఇంజెక్షన్ చేసుకోవచ్చు, తప్పులేదు. ఫస్ట్ 2 స్టేజెస్ ఆర్థరైటిస్లో ఇంజెక్షన్ చేసుకున్నా అదేంటంటే 5 సంవత్సరాల్లో చేయాల్సింది 10 సంవత్సరాల్లో ఆపరేషన్ అవసరం ఉంటుంది. అసలు ఆపరేషన్ లేకుండా ఉండదు, గ్యారంటీగా చేయాలి అది జీవితంలో. అండ్ అదే అసలు ఫోర్త్ స్టేజ్లో చేసుకుంటే ఏంటంటే వారం రోజులు 10 రోజులు. ఇంకా దాని తర్వాత మీరు ఆ డాక్టర్ని అడిగినా కానీ ఎందుకు రాలేదంటే ఇవాళ మీరు తెల్ల చీర కట్టుకొచ్చారమ్మా, లేదా తెల్ల చొక్కా వేసుకొచ్చారు అందుకే పని చేయాలంటాడు. అంటే అర్థం పర్థం లేనిది. సో దాంతో ఏం చేస్తాం మనం, డబ్బులు ఇచ్చేసాం. సో ఈ మోసాలు కాకుండా మంచి పద్ధతిలో మనం మార్పిడి చేసుకుంటే అప్పుడు నొప్పులు పెద్దగా ఉండవు. అందుకని రోబోటిక్ పద్ధతి ఏంటంటే ఈ భయాలు పోవడానికి ఫిజియోథెరపీ మెయిన్. నెల రోజులు ఫిజియోథెరపీ అనేసరికి భయం అందరికీ, చాలా నొప్పులు ఉంటాయి, ఏడుస్తుంటారు, అది నిజము, ఎవరికన్నా అవుతుంది. ఇది చేయడం వల్ల ఏంటంటే మనం ఆన్ టేబుల్ మొత్తం బెండింగ్ ఇస్తాము. సో ఫిజియోథెరపీ అంత కష్టం కాదు వాళ్ళకి. వాళ్ళే అడుగుతున్నారు చాలామంది, ఒకటి చేసుకున్న వాళ్ళు తర్వాత రెండోది ఆటోమేటిక్గా వాళ్ళు రోబోటిక్ కావాలి అంటున్నారు. ఇప్పుడు ఉదాహరణకి మనకి శంకరమూర్తి గారు ఉన్నారు, సంజీవరావు గారు ఉన్నారు ఇక్కడ, వారే చెప్తారు మీకు అంతా ఇప్పుడు వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా.
సో నా సజెషన్ ఏంటంటే, ఇప్పుడు కొన్ని కొన్ని అత్యవసరాలు అవసరాలు ఉంటాయి. ఇప్పుడు మనం ఇంట్లో పెళ్లి చేయాలి. పెళ్లి చేసే అంటే ఏదన్నా చేసి చేస్తాం, అప్పో సొప్పో చేసి. అట్లానే ఈ మోకాళ్ళ మార్పిడి చేసుకుంటే ఫస్ట్ మంచి పరికరం వేసుకోండి. అంతేగాని 5,000 10,000కి డాక్టర్ల దగ్గర బేరాలాడటం, హాస్పిటల్ దగ్గర బేరాలాడి ఆ వేసే పరికరం తక్కువ చేసి, ఇప్పుడు మీకు రేటు తగ్గిందంటే ఒకటే కారణం, ఆ హాస్పిటల్ చేయాల్సిన పద్ధతిలో ఈ క్వాలిటీలో తక్కువ చేస్తున్నారు, లేదు అంటే వేసే క్వాలిటీ తక్కువ క్వాలిటీ వేస్తున్నారు. సో మంచి క్వాలిటీ వేసుకుంటే 30 సంవత్సరాలు వచ్చిందనుకోండి, రెండో ఆపరేషన్ ఎప్పుడైనా 10 లక్షల దాకా అవ్వచ్చు. సో లాస్ ఎవరికి? సో అందుకని మనము వేసుకునేది పదార్థం మంచిది వేసుకోవాలి. ఇంకా ఛాన్స్ ఉంటే ఇది రోబోటిక్ పద్ధతితో చేసుకుంటే ఎక్కువ కాలం మన్నికి వస్తుంది. సో అందుకని ఇవాళ ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మన సూర్యాపేటలో సార్ ఉన్నారు, ఇప్పుడు సంజయ్ గారు రండి సార్, కూర్చోండి సార్. వస్తుంది, బయటికి కనిపిస్తాయి అంతే. వేసుకునే మోకాలు మంచిది వేసుకుంటే బతికున్నంత కాలం కష్టం లేకుండా మన పని చేసుకోగలం, 4 రాళ్ళు ఎక్కువ సంపాదిస్తాం. సో అందుకని ఈ రోబోటిక్ గురించి అవగాహన తీసుకొద్దాము. అండ్ మన సూర్యాపేట వాస్తవులు చేసుకున్నారు, లాభపడ్డారు, అట్లనే అందరూ లాభపడాలని మా మనవి. అండ్ ఇదంతా కూడా యశోద హాస్పిటల్ సోమాజిగూడలో మేము రెగ్యులర్గా చేస్తుంటాయి రోబోటిక్ ఈ ఆపరేషన్స్. సో శంకరమూర్తి గారు చెప్తారు ఇప్పుడు మనకి.
డాక్టర్ సునీల్ దాచేపల్లి గారికి 2025 సంవత్సరం గడిచి 5-6 రోజులు అయినప్పటికీ మీ అందరికీ శుభాభినందనలు, శుభాకాంక్షలు. అదృష్టం బాగుంటే మనకు మంచి డాక్టరు, మంచి హాస్పిటల్ చూజ్ చేసుకోవడంలో ఉంటుంది తప్ప వేరే కారణం కాదు. ప్రతి వాళ్ళు హాస్పిటల్, ముఖ్యంగా అనారోగ్యం పాలైన వాళ్ళు, 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు మొదటి కర్తవ్యం మనం ఏ హాస్పిటల్లో చూపించుకోవాలి. ఒకే పేరుతోటి అనేక హాస్పిటల్ ఉంటాయి, కార్పొరేట్ హాస్పిటల్స్. కానీ మనకు సలహా ఇచ్చేవాడు ఇచ్చిన సలహాను మనస్ఫూర్తిగా పాటించడం అది మన అదృష్టంగా భావించాలి. నాకు ఏప్రిల్లో మోకాలు నొప్పి వచ్చింది. 2-3 ఏళ్ల నుంచి మోకాలు నొప్పితో బాధపడుతున్నా. ఆయిల్ మసాజులు చేయించుకున్నా, అప్పుడప్పుడు ఎక్స్రేలు తీసుకోవడం, ట్యాబ్లెట్లు వాడటం అంతవరకు జరిగింది. యాత్రలు పోదామని తయారైనా ఎక్స్రే చేస్తే నువ్వు ఇంజక్షన్ చేయించుకో, ఆపరేషన్ చేయించుకో, వేరే పరిష్కారం లేదు, యాత్రలో పోవద్దు, ఇబ్బంది పడతామని చెప్పింది. మాకు తెలిసిన Senior doctor, doctor RP Mathur అని ఆయన పెద్ద షుగర్ డాక్టర్. ఆయన చెప్పిన సలహా ప్రకారం ఎక్కడికి పోవద్దు బాబు, సోమాజిగూడ యశోదాకి వెళ్ళు అని చెప్తే ఆయన సూచన మేరకు నేను హాస్పిటల్ కారు దిగి లోపలికి ఎంటర్ కాగానే మరి ఓపీ చిట్టి తీసుకోగానే మాకు ఒక అబ్బాయిని ఇచ్చిండ్రు. ఆ అబ్బాయి డాక్టర్ ఎక్కడ ఉంటాడు, కన్సల్టెన్సీ ఎక్కడ, చెక్ చేసేది ఎక్కడ, మరి ఎక్స్రే తీసేది ఎక్కడ, డాక్టర్ గారు చెక్ చేసిండ్రు. అపాయింట్మెంట్లు ఖాళీ లేదు. డాక్టర్ గారు బుధవారం నాడు ఒక 8, తర్వాత మళ్ళీ ఇంకో వారం శనివారం నాడు ఒక 8 ఆపరేషన్లు మాత్రమే చేస్తాడు. మిగతా అన్నిటి కూడా నిన్న మొన్న జరిగిన ఆపరేషన్ల వాళ్ళు రౌండ్స్కి వెళ్ళటం, ఆయన పెట్టుకున్న టీం కూడా పర్సనల్గా డాక్టర్ గారిని ఆ 3 రోజుల్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నిరాడంబరుడు, నిగర్వి, కోపం లేదు. రాత్రి 9 అయినా దూరం నుంచి పేషెంట్లు వస్తే తప్ప చికాకు పడటం కానీ మళ్ళీ రాండి అనడం కానీ లేదు. ఆపరేషన్కి నాకు టైం తీసుకున్నా. ఈ బుధవారం నాడు కన్సల్టెన్సీ అయిపోయింది. తెల్లవారి ఎక్స్రేలు తీశారు. ఎక్స్రేలకు కూడా 2 అంతస్తులలో అవకాశం ఉంది. ఒక దగ్గర బిజీగా ఉంటే ఇంకో దగ్గర. అక్కడి నుంచి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత బ్లడ్ సరిపోని ఉన్నప్పటికీ కూడా నా గ్రూప్ ప్రకారం వాళ్ళు బ్లడ్ తీసుకొచ్చి పెట్టారు. వాళ్ళ మత్తు డాక్టర్ కానీ, అంతకుముందు నాకు 2-3 ఆపరేషన్లు అయినాయి, కానీ మత్తు డాక్టర్ కానీ వాళ్ళకున్న టీం మొత్తం కూడా పర్ఫెక్ట్ ఉన్న టీము. ఆపరేషన్ చేస్తుంటే మరి మీరు క్యాప్ ఏది వేయించుకుంటారంటే ఉన్న దాంట్లో బెస్ట్ వేయండి అని చెప్పినాం. ఆ విధంగా డాక్టర్ గారు ఆపరేషన్ చేసిండు. మళ్ళీ 15 రోజులకు డాక్టర్ గారు చేతికర్రన్నా వాకరన్నా పట్టుకొని నడవండి అన్నాడు. తెల్లవారి కేసీఆర్కు ఫిజియోథెరపీ చేసిన డాక్టర్ వేణుగోపాల్, ఆయన హెచ్ఆర్ అక్కడ చీఫ్ ఈ ఆర్థోపెడిక్ ఈ వాకింగ్ చేయించే దాంట్లో ఆయన కింద 15 మంది ఉన్నారు. ఉదయం నుంచి ప్రతి పేషెంట్కి రూమ్కి వెళ్ళి మీ వల్ల మాకేమన్నా, మా వల్ల మీకు ఏమైనా ఇబ్బంది ఉందా, అక్కడ బటన్ ఉంటుంది మంచం పక్కన, ఒక బటన్ నొక్కితే నొక్కి చేయి తీసినంతసేపట్లోనే టీం వచ్చేస్తుంది. వాళ్ళు కాక సుమారు 8 రౌండ్లు వస్తారు డాక్టర్లు, కన్సల్టెంట్ డాక్టర్లు, డ్యూటీ డాక్టర్లు, కంపౌండర్లు, సిస్టర్లు. నాకు అనిపించింది ఒక సొంతంగా నేను హాస్పిటల్ కట్టుకున్నా ఈ రేంజ్లో నాకు వైద్యం జరుగుతుందా అనుకోలేదు. డాక్టర్ గారు 15 రోజులకు కుట్లు ఇప్పించుకోవడానికి రాండి అన్నాడు. ఆ 15 రోజులు దాటి కుట్లు ఇప్పించుకోవడానికి పోయినా అక్కడ ఏమాత్రం లేట్ లేకుండా మనకు కావాల్సింది మనతో పాటు ఉన్న వ్యక్తికి అక్కడ అకామిడేషన్, మనతో పాటు ఉన్న ఉదయం కాఫీ, బ్రేక్ఫాస్ట్, లంచ్, సాయంత్రం స్నాక్స్, మళ్ళీ టీ, రాత్రికి టైం ప్రకారం డిన్నరు. వాళ్ళు చెప్పాల్సిన పనే లేదు, టైం ప్రకారం. లేదు మన ఇద్దరు బంధువులు వచ్చారు, ఇంకా రెండు కాఫీలు తీసుకురా బాబు అంటే కాఫీలు. ఆ విధంగా హాస్పిటాలిటీ చాలా చక్కగా ఉంది. డాక్టర్ గారి పర్మిషను నెల 15 రోజుల దాకా, 2 నెలల దాకా బండి ఎక్కొద్దన్నాడు. నేను 20 రోజులకే డాక్టర్ గారికి చెప్పలే, మీ ముందు చెప్తున్నా. 20 రోజులకే బండి వేసుకొని ఊళ్ళో కార్యక్రమాలకు వెళ్ళాను. 40 డేస్కే హైదరాబాద్ నుంచి సూర్యాపేట నా కారు నేను నడుపుకుంటూ వచ్చాను. అది కూడా డాక్టర్ గారికి ఇంకా చెప్పలేదు. కాబట్టి ఇంత మంచి doctor, senior consultant, robotic orthopedic surgeon, అందరూ ఇదే సర్టిఫికెట్ ఉన్న వాళ్ళు ఉంటారు అన్ని కార్పొరేట్ హాస్పిటల్లో. కానీ సోమాజిగూడ యశోద హాస్పిటల్లో డాక్టర్ గారు అక్కడ చూజ్ చేసుకోవడం, అక్కడ హాస్పిటల్కి వచ్చే పేషెంట్లందరి అదృష్టంగా నేను భావిస్తున్నా.